ఒక నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ ఇద్దరు మనుషులకి అన్యాయం చేసిందనమాట. అక్కడ ఎవరు ఏంటి అనేది కన్నా ముందు ఎపిసోడ్ లైవ్ ఎలా నడిచింది అనేది ఒక మెయిన్ మెయిన్ పాయింట్స్లో ఒక కొంచెం తక్కువ టైంలోనే ముగించడానికి ట్రై చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం మహానటి రీతుగా నుంచే స్టార్ట్ చేద్దాం. బయట ఆల్రెడీ ఈమె గురించి మనకు తెలిసిందే, లోపల వెళ్ళినాకైనా కొంచెం మంచిగా ఉంటుంది అనుకుంటే ఈమెను చూస్తుంటే యాస్టీస్ గత సీజన్లో విష్ణుప్రియని చూసినట్టు అనిపించింది నాకు. ఆమె కూడా పోరగాడి చుట్టే తిరుగుతుంది, ఈమె అట్టే తిరుగుతుంది, వేరే పని లేదా అసలు? ఆయనేంటి ఈమె ఏంటి? Celebrity commoners. ఒక్క ఆ అబ్బాయితో తిరగడానికి అవసరం ఏంది? ఒక అమ్మాయి ఏమండి మనం వెళ్ళిన పని ఏంది అది చూసుకోకుండా పిల్లోడు చుట్టూ ఇవన్నీ చేయడానికి అంత అవసరం ఏంది? పనికి మాలిన టైం వేస్ట్ వ్యవహారం. అంటే ఇలాంటి కోసమే ఆమె పిలిపించారు అనేది నాకు అనిపించింది అనమాట. అంటే ఇలాంటి వాళ్ళు ఉంటేనే కదా కంటెంట్ వస్తుంది. లవ్ స్టోరీ ప్రతి సీజన్కి ఒక్కొక్క లవ్ స్టోరీ లాగా ఈ సీజన్కి ఈ పులిహార రాజా కిచిడి రాజాల లవ్ స్టోరీ అనుకుందాం. పులిహార అన్న మరి దాని వేళ తీసింది కిచిడి రాజా లవ్ స్టోరీస్ అనమాట. ఇది ట్రయాంగిలా సర్కిలా రెక్టాంగిలా అనేది కాదులే, కానీ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా రీతు పవన్, పులిహార రాజా కాదు కిచిడి రాజా పవన్, పులిహార రాణి రీతు లవ్ స్టోరీ ముందు మాట్లాడుకుందాం. ఈమె ఫస్ట్ ఎపిసోడ్లో అయినా లైవ్లో కొద్దిగా ఎపిసోడ్లో బాగా చూపించారు మెయిన్ పాయింట్, దాని తర్వాత ఎండింగ్ పాయింట్ దాకా చూపించారు కదా. రీతు ఫస్ట్ ఏమంటుందంటే, నేను కెప్టెన్సీ ఎవరిని చేస్తావంటే నేనైతే పవన్కి చేస్తా, పవన్ని చెయ్యాలనుకుంటున్నాను నేను అన్నది. ఆడే తెలిపిస్తుంది బిగ్ బాస్ ఏమైనా పిచ్చోడా, అది కూడా ఫస్ట్ స్టార్టింగే వేసేసిండు. దాని తర్వాత ఏంటంటే పవన్ని శ్రీజ అడుగుతుంది, నువ్వు ఎవరిని సేవ్ చేద్దాం అనుకుంటావు అని అంటే నే తర్వాత ఇక ఏదో అంటాడు ఒక మాట, అంటే ఏంటి అని కొద్ది ఫీల్ అవుతుంది. అంటే తర్వాత మారొచ్చు కదా అని అంటే ఇక రీతు అన్నట్టు పవన్ కళ్యాణ్ పిలిచి కూడా ప్రియా అడుగుతుంది. ఆబ్వియస్లీ నన్ను నేను, దాని తర్వాత నువ్వు అంతే అని అంటాడు. ఓకే అక్కడ బాగానే ఉందనుకోండి. తనుజ వెళ్ళి ఇమ్ముని అడుగుతుంది, నువ్వు ఎవరిని సేవ్ చేసావు అంటే నేనన్నా రీతున్నానంటే ఆ వారం మొత్తంలో ఆ గేమ్లు ఆడి వాళ్ళ దాని తర బట్టి నేను చేస్తానంటే ఎందుకు ఇక రీతు అని చెప్పు, అందరు రీతు రీతు రీతునే సేవ్ చేస్తాను అంటున్నారు ఎందుకంటే ఈయన అది కాదమ్మా అని కొద్దిగా అదే కామెడీగా ఫన్నీగా అక్కడ చేసింది. అండ్ మన తనుజ గారు అయిపోయింది అక్కడ స్టోరీ. దాని తర్వాత ఫస్ట్ ఒక టాస్క్ జరిగింది.
అదే రాడ్డు పట్టుకోవడము. దాంట్లో వరస్ట్ బిహేవియర్ అనిపించింది నాకు. వీళ్ళు ఏమో పిల్ల బచ్చల్లా ఉన్నారు, వాళ్ళేమో పెంపుడు జంతువులాగా ఉన్నారు. వీళ్ళకి వాళ్ళకి అసలు సంబంధమే ఉంది? లేనే లేదు. ఇక్కడ ఏంటంటే అందరూ వీళ్ళు పిల్ల అంటే పిల్ల బచ్చలు అందరూ పాపం దెబ్బకి వెళ్ళిపోయారు. భరణి గారు జెన్యున్గా ఫెయిర్గా ఆడారనమాట. ఇమాన్ని కొంచెం కూడా జారనివ్వకుండా ఒక సెకండ్ మిస్ అయినందుకే శ్రీజన్ లేపి అత్తేసిండు. అలాంటి ఆయన ఫేవర్ చేయాలి, సెలబ్రిటీ అంటే టెనెన్సీ ఫేవర్ చేయాలంటే అక్కడ ఒక్కళ్ళు ఉండరు. స్ట్రాంగ్ ప్లేయర్ అనుకోవాలి ఇమ్ము. అసలు ఒక్క నిమిషంలోనే అట్ట చేసిన మనిషి లూజ్ ఇచ్చేస్తే ఆగుతాడా? లేదు కదా. ఫెయిర్గానే ఆడారు భరణి గారు. ఆయన గురించి తర్వాత మాట్లాడేద్దాం. ఇప్పుడు ఆ గేమ్ అయిపోయింది. ఈ రాక్షసుల రాజ్యాంగం అన్నట్టు రాజ్యం నడుస్తున్నట్టు ఇప్పుడు వాళ్ళ రాజ్యం నడుస్తుంది ఓనర్స్ది. లాస్ట్లో ఉన్నది ఎవరు? మాస్క్ మ్యాన్, పవన్ కళ్యాణ్, పవన్, వీళ్ళు ముగ్గురు ఉండే అనమాట. అండ్ ఇటు సైడు సుమన్ శెట్టి గారు, ఇటు పక్కనేమో పవన్ కళ్యాణ్ ఉండే, ఇటు సైడు సుమన్ ఏంటంటే పవన్ ఉండే, మధ్యలో సుమన్ శెట్టి గారు, అవతల వైపు ఈయన మాస్క్ మ్యాన్ ఉండే అనమాట. ఫస్ట్ క్యాప్టెన్సీ టాస్క్లో ఫస్ట్ గేమ్ అనమాట ఇది. ఈయన ఇటు పవన్ కళ్యాణ్ ఇటు వచ్చేసరికల్లా ఈయన ఇటు డమన్ పవన్కి వెళ్ళిండు. అంతలోపు ఊపేస్తాడు, షేక్ చేసేసరికల్లా మనీ ఏంటి పేరు మాస్క్ మ్యాన్ షేక్ చేసేసరికల్లా కొంచెం జారింది. అయినా సరే గట్టిగా పట్టుకున్నాడు. ఆయన పట్టుకున్నప్పుడు అంత పెద్ద మనిషి, నీకన్నా పెద్ద వయసులో మనిషి, కాళ్ళు తీసి అలా పడే ఇసిరేస్తాడు ఆ మనిషిని. మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఏం పోయింది మహా అయితే కాసేపు ఉంటే ఆయన వదిలేస్తాడేమో, కొంచెం గేమ్ ఆడేవాడు కదా. అలాంటి ఏం లేవు అసలు. ఎట్ట నెడితే అసలు మళ్ళీ వెళ్ళి పలకరించి సారీ అని చెప్పేదానికి కూడా ఎంత తలపొగరంటే ఈ పవన్కి అసలు వరస్ట్ బిహేవియర్ అనిపించింది అది నాకు ఫస్ట్ టాస్క్లో. వెళ్ళి మనిషిని అడగాలి కదా. భరణి గారుని మళ్ళీ సపోర్ట్ చేస్తున్నారంటారు. ఆయన ఫేవర్గా, ఎవరికి ఫేవర్గా జెన్యున్గా ఆడాడు గేమ్. హిమాలయన్ కూడా అంతే, ఇమ్ము గారు కూడా అంతే ఆడాడు అనమాట. అది అయిపోయింది. ఓనర్సు రాక్షసుల రాజ్యాంగం నడిచిందనమాట, రాక్షక రాజ్యాంగం నడిచింది. అట్ట మొదలైందనమాట అది. సెకండ్ గేమ్ వచ్చేసి ఒక బజరు, ఒక టెలిఫోను, వాళ్ళకి ఇంకొక రూమ్లో ఒక బజరు, టెలిఫోన్ ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ ఎవరైనా ఒక్కరు బజర్ ప్రెస్ చేసి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ సేపు మాటల్లో పెడితే వాళ్ళకి టైం అనేది జీరో అయిపోతుంది. ఎలా కొట్టినా సరే ఇద్దరు ఒకేలానే ఆలోచిస్తారు. ఒకవేళ ఇమ్ము అయినా తనుజ ఒక్కలానే వాళ్ళు కొట్టి మనకు ఫోన్ చేస్తారు, మనము కూడా ఇద్దరు నొక్కేశారు. వీళ్ళదే ఎక్కువ ఉంది టైము, వీళ్ళది తక్కువ ఉంది. ఎలా అయినా సరే ఓనర్సే గెలుస్తారు, గెలిచిర్రు. దాని తర్వాత సెకండ్ గేమ్ వాళ్ళు గెలిచేసారు. ఇక థర్డ్ది వచ్చేసి ఇక్కడ ఏంటంటే మ్యాటరు, బిగ్ బాస్ టెనెన్సీ మీరు ఎవరైతే అనర్హులు అంటే ఈ క్యాప్టెన్సీకి ఆడడానికి పనికిరాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక నలుగురిని సెలెక్ట్ చేయండి, మిగతా ముగ్గురిని క్యాప్టెన్స్ కంటెండర్గా ప్రకటన చేయండి అన్నారు. పోయారు. ఒక గంట సేపు లైవ్లో జరిగింది ఇది. గంట సేపు డిస్కషన్స్ అయ్యింది. ఓటింగ్స్ వేసుకున్నారు, రీజన్ చెప్పుకున్నారు. దమ్ము సీజ్ అయితే అమ్మో ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేస్తుంది అని అన్నారు. ప్రియాని మనం మానిటర్గానే తట్టుకోలేకపోయాం, ఇంతని గోరింతని కొండంత చూసి చూపిస్తుంది, అక్కడితో ఎండ్ చేయదు, మెయిన్ పాయింట్తో ఎక్కడికో తీసుకెళ్తుంది అని అక్కడ అన్నారు. ఇక మనీష్ని కాదు, తర్వాత వద్దనుకున్న వాళ్ళ లిస్టులో అనమాట ఇది. పవన్ కళ్యాణ్కి ఈయన అథారిటీ చూపిస్తాడు అని అన్నారు. ఓకే. మాస్క్ మ్యాన్ ఏమో తన మూడ్ సెన్స్ ఒకలాగా ఉండదు, ఎప్పుడు ఎలా ఉంటాడో తన బిహేవియర్ ఉండదు అని అన్నారు. ఓకే, బాగుంది. సెలెక్ట్ చేసిన దాంట్లో కూడా రీతు బాగా మ్యానిపులేట్ చేసింది, బాగా ఫోర్స్ చేసింది పవన్ కోసం. అసలు ఇంకే తక్కువ ఓట్లు వచ్చినాయి. అండ్ మర్యాద మనిషిని కూడా వద్దు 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 అనుకుంటే పెట్టిర్రు. కొంచెం అటు ఇటుగా ఆలోచిస్తాడు కదా, లాగ్ చేసినా మెయిన్ పాయింట్స్ మాట్లాడతాడు, ఒక రీజన్కి 10 రీజన్స్ ఎతుకుతాడు కదా అన్నట్టు చేసిర్రు. ఓకే, అక్కడ మంచిది అనిపించి ఉండే. దాని తర్వాత భరణి గారు ఏదైనా ఒక పాయింట్తో ఏం చేస్తారు, గొడవలు ఎక్కువ పోనీకుండా చేస్తారు అన్నారు. ఓకే, అక్కడ ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు కదా శ్రీజ అని సంజన గారు అడిగారు, నువ్వు అసలు మిమ్మల్ని నేను అడుగుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరెందుకు అక్కడ ప్రెజర్ పెట్టి నా కోసం నువ్వు స్టాండ్ తీసుకోలేదు అని అంటే, నేను ఒక్కదాన్నే చేస్తే ఎలా, ఆరుగురు కూడా చేయాలి కదా అని అన్నది. ఓకే, అందరినీ అడిగింది, ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పారు. ప్రియా గారు కూడా తనకి చెప్పారు రీజన్, నాకెందుకు చెప్పలేదు, నాకు చెప్పాలి కదా, అసలు నా వల్ల మీకేం ప్రాబ్లమ్ వచ్చింది, నేను ఎక్కడ ఎక్కువసేపు ఆర్గ్యుమెంట్ చేసిన, ఇక్కడ ఎవరు చేయలేదు, అందరు చేయలేదా, మనిషిగా చేయలేదా, మనిషికి క్యాప్టెన్సీ కంటెంట్గా ఇచ్చారని కొంచెం కాలింది వీళ్ళకి బేసిక్గా. అది జరిగిందనమాట అక్కడ. అలా ఇలా ఇలా కుట్టుకుంటూ చట్టుకుంటూ సరే క్యాప్టెన్సీ అయితే అప్పుడు ఓనర్స్ని అంటే ఎవరైతే కంటెస్టర్ అయ్యారో వాళ్ళని టెనెంట్స్ నుంచి ఒకళ్ళు ఎంచుకోండి అన్నప్పుడు ఇమాన్ని ఎంచుకున్నారు. వాళ్ళు చెప్పిన రీజన్ మంచికే, తను ఫస్ట్ లాస్ట్ కొంచెంలో పోయింది, ఆయన ఒక మంచి ప్లేయరు అలా ఇది చెప్పారు, తీసుకున్నారు. ఓకే, అందరూ అగ్రి చేసారు, అయిపోయింది. ఫైనల్ టాస్క్ కంటెండర్కి అంటే క్యాప్టెన్స్కి రంగు పడిద్ది, బాగా గుర్తుపెట్టుకొని రంగు పడుతుంది. దీంట్లో 3 రౌండ్స్ ఉండే, వైట్, బ్లూ, గ్రీన్, 3 రౌండ్లు అనుకుంటే 3 కలర్స్ లాగా 3 రౌండ్లు. ఈ 3 రౌండ్లో దీంట్లో మర్యాద మనీష్, భరణి, పవన్, ఇమ్ము గారు వీళ్ళు నలుగురు అనమాట. అక్కడ జరిగిన కొన్ని సిచ్యువేషన్స్లో ప్రియాని, శ్రీజాని ఏ చెప్పు కొడితే బుద్ధి వస్తుంది అనేది నాకు అర్థం కావట్లేదు బేసిక్గా. ఇప్పుడు భరణి గారు ఓనరే, ఒక మాట చెప్పాలంటే ముగ్గురు ఓనర్ మధ్యలో ఒక టెనెన్స్. అప్పుడు మీరు ఎవరిని సపోర్ట్ చేయాలి?
ఇప్పుడు ముగ్గురు కలిసి ఒకళ్ళని న్యాయం చేయడం కన్నా ఇద్దరిద్దరు టీమ్గా ఆడారు, ఓకే పర్లేదు. ఒకళ్ళని టార్గెట్ చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు ముగ్గురు కలిసి ఒకళ్ళని టార్గెట్ చేస్తే ఇమ్ముకు అన్యాయం అవుతుంది. అయినా సరే ఓకే వాళ్ళు దాంట్లో ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనీష్ పవన్ ఒక టీం లాగా ఉన్నారు. అక్కడ భరణి గారిని టార్గెట్ చేసి వీళ్ళిద్దరు కలిసి భరణి గారిని అటాక్ చేసారు. కాసేపు సేఫ్లోనే ఉండే మిమ్ము గారు. వీళ్ళిద్దరు అటాక్ చేసినప్పుడు ఓనరే ఉండి ఓనర్స్ని అటాక్ చేస్తే అవతల వాళ్ళు ఎంత బాధ ఉంటుంది. బేసిక్గా మాట చెప్పాలంటే మనకే అనిపిస్తుంది కదా, ఓనర్లాగే కలుపుకోవడం లేదు, మాట్లాడడం లేదు, కలిసి ఒక 5 నిమిషాలు టైం స్పెండ్ చేయడం లేదు, అసలు ఓనర్ అనే ఒక వాల్యూ ఇవ్వట్లేదు. తన్ని ఎక్కడ పోయిన సూటి అదో ఇదో ఏదో ఒక మాట అనడం, వయసులో పెద్ద అంత సీనియర్ ఉండే మనిషిని గోరుమంతం లేరు మీరు. మీ మీ ఎచ్చులు, మీ ఏదంటారు, ఒక డైలాగ్ ఉంటుంది, ఏమీ లేని నాకు ఎక్సైజ్ పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుందంట. అన్నీ ఉన్నా అయినా నోరు మూసుకొని ఎక్కడ ఏమి ఉండాలో అలా ఉంటే, ఏమీ లేని వాళ్ళు నోరు ఉందిలే అని అసలు ఆడవాళ్ళనే మినిమం లేకుండా అసలు బుద్ధి కానీ ఏది లేదు. ఏ చెప్పుతో కొట్టినా బుద్ధి రాదు వీళ్ళంటి వాళ్ళకి ముందు. సరే టార్గెట్ చేసినా మీరు భరణిగా ఎందుకు టార్గెట్ చేయాలి, ఇమ్ము కదా అని అనడానికి కూడా నోరు రాకపోతే ఎట్టా అసలు ఇద్దరికి ప్రతి అంటే ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఓ మాకు అన్యాయం చేశారు, మేము 10 ఓనర్స్ అయి ఉండి మీరు టీం ప్లే. ఇప్పుడు మీరు కదా టీం గేమ్ ఆడింది, భరణి గారా? తన గేమ్ తను ఆడుతున్నాడు ఇండివిజువల్, మీరు టీమ్గా వెళ్ళారు. సరే ఇక్కడ ఏంటంటే మనిషిని భరణి గారు కింద పడేసి మస్తు రంగు పూసేశారు, మస్తు ఆడాడు భరణి గారు, అన్ఫేర్గా ఆడాడు, ఫేర్గానే ఆడాడు. అక్కడ ఆ రౌండ్లో మనీషు వెళ్ళిపోయాడు అనమాట. దాని తర్వాత సెకండ్ రౌండ్ భరణి, ఇమ్ము, పవన్ ముగ్గురు ఉండే అనమాట. ఇక్కడ భరణి, ఇమ్ము ఇద్దరు కలిసి పవన్ని అటాక్ చేశాడు. ఎవరైనా అంతే కదా, ఇప్పుడు నువ్వేమో భరణి గారితో కలరు, పవను ఇద్దరు ఒకే టీం లాగా ఎలా ఉంటారు? ఎవరైతే ఈజీగా ఉంటుందో మనకి కలిసే వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి ఇంకొకరిని అటాక్ చేస్తారు. వీళ్ళిద్దరు కలిసి ఈయన్ని అటాక్ చేశాడు, పులిహోర రాజాని, అదే కిచిడి రాజాని. ఓకే, ఇక్కడ ఎప్పుడైతే ఆ రౌండ్లో కలర్ ఎక్కువ ఉంటే వాళ్ళు గేమ్ నుంచి వెళ్ళిపోవాలి, బేసిక్ లాజిక్ అక్కడ. ఈ ఎవరైతే ఉందో పులిహోర రాణి, ఆమె ఒక రూల్ మధ్యలో పెట్టింది, నేను స్టాప్ స్టాప్ అన్నప్పుడు ఆపేయాలి అని అన్నది. ఎలిమినేట్ చేశాను లేదు కదా, ఆపేయాలి అన్నా. అక్కడ ముగ్గురిది ఫౌల్డ్ ఉంది, ముగ్గురిది మిస్టేక్ ఉంది, మరి ముగ్గురిని తీసేయాలి కదా, లేదు. ఎప్పుడైతే భరణి గారు ఇమ్ము గారు ఇద్దరు అటాక్ చేశారో అప్పుడే పవన్ది అయిపోయింది గేమ్, ఆ రౌండ్లోనే అయిపోయింది. అసలు రంగు ఎక్కువ ఉంది ఈయనకి, అప్పుడు తెలిసిన సరికే ఈమె ఇప్పుడు ఫాస్ట్గా వెళ్తాం మనం, ఫాస్ట్గా వెళ్ళి ఆపమంటే ఆపేస్తామా? ఒక 4 అడుగులు వేసిన తర్వాతనే ఆపేస్తాం. ఎలా ఆపుతారు? అప్పటికి భరణిగాడు ఆపేసినా సరే పవన్ ఆపకుండానే భరణి గారిని కలర్ చేస్తూనే ఉన్నాడు. మరి నువ్వు ఎందుకు అప్పుడు పవన్ని తీసేయలేదు గేమ్లో నుంచి? ఫేవరిజం, కిచిడి రాజా కోసం ఫేవరిజం, తన కెప్టెన్గా ఉండాలని ఫేవరిజం. ఈ పులిహార రాణి భరణి గారిని గేమ్ నుంచి ఒక మాట కూడా అడగలేదు పాపం. ఏ అడిగినా ఏ టైం వేస్ట్ అనుకొని బజర్ స్టార్ట్ బజర్ నుంచి ఎండ్ బజర్ దాకా గేమ్ కంటిన్యూ అవుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఎండ్ బజర్ అవుతుందో ఆ రౌండ్లో ఎవరికైతే కలర్ ఎక్కువ ఉందో వాళ్ళని తీసేయాలి. బేసిక్ లాజిక్ అది. చిన్న బచ్చాగడు కూడా అర్థమవుతుంది. మరి ఈ ఏదంటారు పులిహారానికి ఎందుకు అర్థం కాలేదో, అదే రీతూరానికి ఎందుకు అర్థం కాలేదో అర్థం కావట్లేదు నాకు కూడా. ఈమె తీసేసింది. అక్కడ తనుజ గారు అడిగారు, ఎందుకు భరణి గారిని తీసేసావు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను సంచాలక్ అన్నది. సంజన గారు అడిగారు, రీజన్ ఏంటి, చెప్పాల్సిన అవసరం లేదు అన్నది. అంత ధీమా ఎందుకు అసలు, అంత ఒళ్ళు పొగరు కొవ్వు ఎందుకు అసలు, అంత అవసరం లేదు బేసిక్గా. ఆల్రెడీ అక్కడ ఫేవరెట్ చూపిస్తూనే ఉంది, మరి ఇంకేముంది దాంట్లో? అక్కడ అయిపోయింది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ అయినా మరి ఎండ్ బజార్ అవ్వకుండానే ఎలిమినేట్ చేసావు కదా, అప్పటికి ఛాన్స్ ఇవ్వాలి, బేసిక్గా ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఈసారి ఇలానే రిపీట్ అయితే నీ గేమ్ నుంచి తీసేస్తా అని వార్నింగ్ అని ఇవ్వాలి. అదేం ఇవ్వకుండా తీసేసింది. దాని తర్వాత గేమ్ కంటిన్యూ చేపించింది బజర్ మోగేదాకా. దాని తర్వాత బిగ్ బాస్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు అంటే పవన్ని కదా నువ్వు చెప్పాల్సింది బేసిక్గా. ఆల్రెడీ భరణి గారు నువ్వు తీసేసావు, మరి నువ్వు అక్కడ ఎవరు అంటే ఆ రౌండ్లో ఎవరిది ఎక్కువ కలర్ ఉందో వాళ్ళని తీసేయాలి. అది ఎందుకు తీసేయకుండా నువ్వు భరణి గారు అని ఎలా చెప్పింది? బేసిక్ లాజిక్ కదా అది. దాని తర్వాత థర్డ్ రౌండ్ కంటిన్యూ అయింది. అప్పుడు దాకా ఇమానుయలే అప్పుడు థర్డ్ రౌండ్లో కూడా ఇమ్ము గారే ఫైనల్ కండక్టర్ అవుతారని అందరు అనుకున్నారు కెప్టెన్. అక్కడ ఎక్కడ మిస్టేక్ అయింది, అసలు అంత బాడీ ఉన్నా సరే, అంత ఆయాస పడుతున్నా సరే ఎక్కడ గివప్ ఇవ్వలేదు. అది ఫైటర్, అసలు ఆ ఫైటర్కి ఉండాల్సిన క్వాలిటీస్ అవి. నాకు ఫిట్నెస్ ఉంది, నాకు ఏంటి కండలు ఎక్కువ ఉన్నాయి, నాకు అన్నీ చేసుకుని ఉంటే నాకు పొగరు ఎక్కువ ఉంది, కండలు ఎక్కువ ఉన్నాయి, నాకు తల పొగరు ఎక్కువ ఉంది, తల ధీమా ఎక్కువ ఉందని అనుకుంటే ఇట్టే ఉంది. ఓ జలకలీయడం అది ఇది ఇది ఓ చార్జ్ చేసింది. ఇమ్ము గారు కూడా బాగానే చేశారు, తను ఉన్న ప్లేస్లో తను వచ్చినప్పుడే గేమ్. కానీ తను ఎప్పుడైతే కింద పడ్డాడో, కింద పడేశాడో అప్పుడు ఇమ్ము గారు కలరింగ్ అనేది ఎక్కువ ఉండే అనమాట, పవన్ది కొంచెం తక్కువ ఉండే. అక్కడ కూడా పవన్ ఏం చేసిండంటే టీషర్ట్ ఇలా పైకి లేపి కలర్ చేసిండు. అది చూడలేదు. అమ్మకి కళ్ళల్లో కారం పెట్టుకుంది, కళ్ళలో ఏం పెట్టుకుందో అంటే కారం పెట్టుకుంది, కళ్ళు కానరాట్లే.
ఏంది అసలు అంత ఫేవరెట్? అసలు ఏ చక్కగా ఉన్నాడని ఆ జుట్టు వాడి జుట్టు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. వరస్ట్, నాకు చెత్త అనిపిస్తుంది చూస్తుంటే. చెత్త చెత్త వాళ్ళని అందరూ తీసుకొచ్చి ఆడ అది ఏముంది అసలు ఆడ? ఎందుకు వాడి కోసం ఇంత ఫ్రెండ్షిప్ని మోసం చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు 10 సరే ఫ్రెండ్షిప్ పక్కన పెట్టేస్తే నువ్వు ఫేర్గా ఉండాలి కదా. లేదు, ఫేవరిజం ఫేవరిజం ఫేవరిజం. అసలు ఈ పిల్ల నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండడం దండగా. అంత కష్టపడి ఆడిన ఇమ్ము కెప్టెన్ అవ్వాల్సింది తనే లీడ్లో ఉండే. ఆయన అసలు సెకండ్ రౌండ్లోనే కెప్టెన్ అవ్వాల్సిన మనిషిని థర్డ్ రౌండ్ దగ్గర తీసుకొచ్చి అక్కడ తన ఫేవరెట్ చూపించి, అబ్బా ఇదంతా అయిపోయింది, కెప్టెన్సీగా చెప్పేశారు కంటెండర్గా. కొంచెం తనుజ గారు డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకు తీసేశారు భరణి గారిని అన్నట్టు వాళ్ళు మాట్లాడారు కదా, మేము మాట్లాడినప్పుడు మమ్మల్ని తీసేస్తామని, వాళ్ళు మాట్లాడినప్పుడు ఏం మాట్లాడలేదు అసలు. అక్కడ ఇంకా గేమ్ జరుగుతున్నప్పుడు భరణి గారు, ఇమ్ము గారు, పవన్ ఉన్నప్పుడు ఏం చేశారంటే, ఈ సిగ్గులేని ఇద్దరు ఆడజాతి, అంటే ఏమన్నారు వీళ్ళని, పొగరు పట్టిన ఆడపిల్లలు ఇద్దరు, ఆడపిల్లలు అన్న దండగా అబ్బాయి వీళ్ళని, Sreeja, Priya, commerce versus celebrity, commoners versus celebrity. అసలు మీరు ఒక సెలబ్రిటీని ఓనర్గానే స్వీకరించట్లేదు, స్టార్ట్ చేసేది వీళ్ళు. నోటి దోల అంటే దోల, దురదగొండ రాసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో దోల, నోరు ఆగదనమాట. అబ్బా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, అలాంటి మైండ్ సెట్ వీళ్ళిద్దరిది. బేసిక్గా ఉండాలి, ఒక అమ్మాయికి ఎంత ఉండాలి అంత లిమిట్లో మనం మరి ఓవర్ లిమిట్ మాట్లాడకూడదు. అందుకనే వీళ్ళని క్యాప్టెన్సీ కంటెండర్గా వద్దనుకుని వీళ్ళని తీసేసారు. ఉట్టికి కాదు వాళ్ళు కూడా పాపం తెలుగు వాళ్ళే సెలబ్రిటీస్ కూడా, అదే టెనెన్స్. ఇదంతా అయిపోయింది. కొంచెం ఓవర్ యాక్షన్ బాగా చేశారు శ్రీజ, ప్రియ, పవన్ చాలా మంచిగా అనిపించింది నాకు. మనీష్ కూడా మస్తు ఓవర్ అనిపించాడు. ఇటు చూస్తాడు, అదేం చూపు అసలు ఈయన, ఆయన చూపు, ఆయన నడక, ఆయన బిహేవియర్ ఒక వెరైటీ మెంటాలిటీ ఉండే అనమాట. మాస్క్ మ్యాన్ కూడా కొంచెం ఒక మాట రెండు మాట ఓవర్ అనిపించే నాకు. దాని తర్వాత ఓకే అనిపించింది. దాని తర్వాత కూడా ఇమ్ము దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, అవి కొంచెం కొన్ని కొన్ని కేరింగ్స్ ఉంటాయి కదా ఉంటున్నామంటే అవి బాగానే జరిగిందనమాట. అక్కడ నుంచి గేమ్ నుంచి అయిపోయిన తర్వాత అబ్బా ఏ యాక్టింగ్ చేసింది అసలు, మామూలు యాక్టింగ్ కాదు అది. పులిహోర రాణి, కిచిడి రాజా, కిచిడి రాజా తర్వాత కానీ పులిహోర రాణి గురించి మాట్లాడాలి.
వచ్చింది. వాళ్ళందరూ ఆడ కూర్చుంటున్నారు. ప్రియా, శ్రీజ, పవన్ కళ్యాణ్ అందరు వెళ్ళారు. ఇమ్ముని బాగా ఆడావు, నువ్వు బాగా ఆడావు, మంచి ప్లే మంచిగా చేసావు, నువ్వు ఎక్కడైతే కింద పడ్డావో అక్కడ నీ గేమ్ అక్కడ పోయింది అంతే, అన్నీ బాగానే చెప్పారు. నీకేమైంది అంటే ఈమెకి తెలుసు నేను తప్పు చేశా, అందుకనే నీకు షేక్, షివరింగ్, హార్ట్ బ్రేక్ అంటే ఏంది, హార్ట్ బ్లీడ్ అయిపోయిందంటే అక్కడితో ఆగిపోయింది, నేను అక్కడ స్ట్రక్ అయిపోయాను. ఇవన్నీ ఓవర్లాప్ అసలు అవసరం లేదు బేసిక్గా చెప్పాలంటే. తర్వాత అబ్బా ఏడ్చిందబ్బా, అసలు ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క నీళ్లు కూడా రాలే. ఓ ఎట్ట ఏడుతుందంటే నాకైతే నవ్వొస్తుంది ఒకవైపు. ఎందుకు ఏడవడం, అలా అన్ఫేర్ చేసినావు, నువ్వు కావాల్సిన వాళ్ళని గెలిపించుకున్నావు, నువ్వు కావాల్సినట్టు చేసుకున్నావు, ఎక్కడైతే నేను నెగిటివ్ అయిపోయానే, నేను తప్పు చేశాను అని నీ గిల్ట్ ఉన్నా సరే నీకు నిజమైన ఏడుపు రాలే, ఫేక్. దానికి టిష్యూ తీసుకొని ఏడు పవన్ కళ్యాణ్ ఇటు ఏడవడం, ఏడవడం, ఇసిరేయడం, తిండి పడేది, ఇది పడుతుంది. ఎప్పుడు ఎందుకు ఏడుపు స్టార్ట్ అయిందంటే దీనికి ముందు ప్రియాంది ఇది ఎక్కడికో నెగిటివ్గా వెళ్తుంది ఏమో రీతు అని అప్పుడు అనిపించింది నాకు. అప్పుడు దాకా ఆ మట్టి పొరగా అర్థం కాలేదు ఫస్ట్. దాని తర్వాత స్టార్ట్ చేసింది హై లెవెల్ డ్రామా. అసలు ఏం డ్రామా అసలు, ఏడవడం, ఓదో ఆగట్లేదు, ఉండట్లేదు, వాడు చేయబట్టుకున్నాం ఏమో అటు ఇటు ఏంది స్టెప్ చేయడం, అటు ఇటు అటు ఇటు స్టెప్ చేయడం. అక్కడ ఒక రూమ్లో వెళ్ళింది ఏడ్చి ఏడవ అంటే ఏడిపిలేదు కదా, జస్ట్ యాక్టింగ్, అది డ్రామా, అది దశావతారం లాగా ఒక అవతారం. ఇదమ్మా నీ అసలు రూపం, ఇదమ్మా నువ్వు అసలైన నిజస్వరూపం, నువ్వమ్మా అసలైన మహానటివి, నువ్వమ్మా పుట్టావా తల్లి మన్నట్టు పుట్టేసింది రీతు. పులిహోర రాణి కిచిడి రాజా లవ్ స్టోరీ మామూలుగా ఉండదు. ఇక ఈమెంది బేసిక్గా ఒకటి ఏంటంటే ఫేవరిజం ఎక్కువ. ఓ తను ఏమైనా కెప్టెన్ అయిపోతే నాకేదో చేసి పెడతాడేమో, నాకు పర్మనెంట్ ఓనర్ ఏమైనా ఇచ్చేస్తాడేమో, నన్ను సేవ్ చేసేస్తాడేమో ఈ వీకు అనేది ఓవర్ అని. ఇప్పుడు తను చేయడం వల్ల నీకు లాభం ఏంది? ఎవరైనా నీకు లాభం లేదు కాబట్టి నువ్వు ఫేర్గా ఉండాలి, అన్ఫేర్ కాదు. నీకు కావాల్సినట్టు నీవు కావాల్సినట్టే గెలిపించుకోవడం అది అంతవరకు కరెక్ట్ కాదు. బేసిక్గా నాకు తెలిసినంత వరకు అయితే హై లెవెల్ డ్రామా నడిపించింది, హై అంటే హై హెవీ డ్రామా. ఏమమ్మా నీ యాక్టింగ్ అనిపించింది. దాని తర్వాత అక్కడిక్కడ మాట్లాడడం, ఏమైనా నేను తనుజ అన్న ఒక మాట అన్నది, గుడ్ ప్లే అని అన్నది, నిజమే చెప్పిందా, అబద్ధం ఏముంది, తనుజ కరెక్ట్గా మాట్లాడినది. ఈమె మొహం ఆడ చూపించుకోలేక ఈడ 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 ఎన్నింటి వరకు తిరిగి చాలాసేపు తిరిగింది. ఎందుకులే ఈమె సోదా అనుకుని నేను టీవీ ఆఫ్ చేసిందిలే కానీ తిరిగింది తిరిగింది రాత్రి మళ్ళీ ఆకలేసింది, తింటా తింటా ఇది తింటా అది ఇది అన్నది. ఆడిపోయి ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది అసలు ఏంటి ఎక్కడ ఏం పరిస్థితి ఎలా ఉంది అక్కడ అన్నట్టు తెలుస్తుంది అనమాట మనకి. ఇది పులిహోర రాణి కిచిడి రాజా లవ్ స్టోరీ. తనకు నచ్చిన వాళ్ళని తన ఫేవరిజంతో తన క్యాప్టెన్సీ చేసుకుంది. అసలు క్యాప్టెన్సీ అవ్వాల్సింది ఇమ్ము.
ఇమ్ము కన్నా ముందు భరణి గారు. అసలు ఆయన తీసేసినా సరే ఇమ్ము క్యాప్టెన్సీ ఉండాల్సిందే. ఆ రౌండ్లో ఇద్దరు అవుట్ అయ్యారు, ఒకలే విన్నర్ అని చెప్పాలి. నువ్వు ఫేర్గా ఆడా ఉంటే, అన్ఫేర్గా ఆడిన తర్వాత కాదు. ఈ రౌండ్లో ఇద్దరు వెళ్ళిపోయారు. ఒకళ్ళు నా రూల్ని బ్రేక్ చేశారు, ఒకళ్ళు కలర్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ రౌండ్లోనే క్యాప్టెన్గా అయ్యింది ఇమ్ము అని చెప్పాలి. నచ్చినోడిని గెలిపించుకుంది, సచ్చినోడిని గెలిపించుకుంది. ఇదే టైటిల్ మన తమ్ములైన పెట్టుకుందాం. ఇది పులిహోర రాణి కిచిడి రాజా లవ్ స్టోరీ. మొత్తానికి గెలిచేసిర్రు. ఇది అన్యాయం నిజంగా. భరణి కానీ ఇమ్ము కానీ అన్యాయంగా గేమ్ నుంచి తీసేసారు. అన్ఫేర్ చేసింది ఈమె. సిగ్గు లేకుండా ఏడుస్తుంది. ఏ చెప్తో కొట్టినా రాదు, ఎడంచే రైట్ లెగ్ చెప్తో కొట్టినా రాదు, లెఫ్ట్ కాలు చెప్పు కొట్టినా రాదు, దేంతో కొట్టినా బుద్ధి రాదు. ఛీ, ఏం బిహేవియర్, వరస్ట్ బిహేవియర్. నాకు విష్ణుప్రియ చూసినట్టే అనిపించింది ఈమె చూసినప్పుడు. మీరేమంటారు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.